ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు సందడి కొనసాగుతోంది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా థియేటర్ల దగ్గరకు అభిమానులు భారీగా చేరుకున్నారు. ఓజీ ఓజీ అంటూ నినాదాలు చేస్తున్నారు.
ఆల్ ఇండియా అమ్మవాడు కళ్యాణ్ బాబు.
మూవీ చూడటానికి వచ్చాను ఎందుకంటే పవన్ కళ్యాణ్ నేను పొలిటికల్గా ఫ్యాన్. పొలిటికల్గా చాలా బాగా చేశాడు పవన్ కళ్యాణ్ అన్న. సో ఈ రోజు ఇక్కడ విజయవాడ ఉత్సవాలు అమ్మవారి జాతర ఎలాగ ఉందో ఈ రోజు ఇక్కడ కూడా సినిమా అలాగే జాతర ఉంది. మూవీ చూడటానికి వచ్చాను ఎందుకంటే
నేను కలకత్తా నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి చెప్పు, ఇప్పుడు చెప్పు, కమాన్.
కలకత్తా నేను కలకత్తా నుంచి వచ్చాను. ఈ సినిమా హిట్ అవ్వాలని ఉపవాసం ఉన్నా. సినిమా బ్లాక్ బాస్టర్.
గట్టిగా గట్టిగా.
పొద్దు నుంచి అన్నం తినలా, అది అభిమానం. నా ప్రాణం ఉన్నంత వరకు మా sir power star Pawan Kalyan real real life లో కూడా దేవుడితో సమానం. ప్రతి ఆడపిల్లకి విలువిస్తాడు power star Pawan Kalyan. Calcutta.
Very good.
నేను ముప్పై ఐదు సంవత్సరాలుగా మెగా ఫ్యాన్ లోనే ఉన్నానండి. ఎందుకంటే నాకు తెలిసిన హీరోలు అప్పుడు నాకు చిన్నప్పుడు తెలియదులేండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఫస్ట్ సినిమా చూపించింది మా అమ్మగారు చిరంజీవి గారిది. ఎందుకంటే ఆయన ఒక్కడే హీరో అనుకునేవాడిని. అలా మెగా ఫ్యామిలీ ఉన్న వ్యక్తిని నేను. అలాగా వాళ్ళ ఫ్యామిలీలో నాగబాబు గారు కానీ కళ్యాణ్ గారు కానీ అలాగా వీళ్ళందరూ ఒక ఫ్యామిలీ అని తెలుసుకున్న ముప్పై ఐదు సంవత్సరాలు నేను వాళ్ళతో పాటు వచ్చిన తర్వాత నాకు కళ్యాణ్ గారి విధి విధానాల వల్ల నేను ఆయన ఫ్యాన్ అయ్యానండి. ఏదో సినిమాలు ఆయన ఇది చేశాడు అది చేశాడు, ఆయన విధి విధానాలండి, ఆయన పర్సనల్ లైఫ్ నాకు ఇష్టం. అందుకల్ల నేను కళ్యాణ్ గారి ఫ్యాన్ ఫ్యాన్ అవ్వాల్సి వచ్చిందండి. ఈ రోజు కూడా ఓజీ గురించి మేము ఎందుకు ఎంత ఇదిగా మేము పాకులాడుతున్నామంటే విజయవాడ నవరాత్రులు సైతం, నేను విజయవాడ వాసినండి, నేను పుట్టింది విజయవాడ అండి. విజయవాడ నవరాత్రులు ఉన్న ఇంత వర్షం పడుతున్న రెండు గంటల నుంచి మేము ఇంతమంది పోలీస్ బందోబస్తు దగ్గర కూడా మేము ఎందుకు ఉండవలసి వచ్చింది అంటే కళ్యాణ్ గారి వల్లే అండి. ఎందుకంటే ఆయనకి ఏ పార్టీ మీటింగ్ అలా ఓజీ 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 అని మేము చాలా ఇబ్బంది పెట్టాం ఆయన్ని. ఈ రోజుతో ఈ రోజుతో ఆయన చక్కగా హ్యాపీగా నిద్రపోతారండి ఆయన. ఎందుకంటే ఆయన అనుకున్న మూవీ ఆయన మాకు అందజేసాడు.
ఆయన హ్యాపీగా ఉంటే మేము హ్యాపీ, మేము హ్యాపీగా లేకపోతే ఆయన హ్యాపీగా.
వాళ్ళ ఆల్రెడీ ప్రీమియర్ షోలు పడిపోయినాయండి.
పవన్ కళ్యాణ్
సినిమా ఆల్రెడీ స్టార్ట్ అయింది, టైటిల్స్ కూడా వచ్చినాయి ఆల్రెడీ. లోపల గూస్ బంప్స్, థియేటర్లు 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 కల్ట్ ఫ్యాన్స్ ఇక్కడ.
Janasena.
జై Janasena, జై పవన్ కళ్యాణ్.
చెప్పాలంటే ఫ్యాన్స్ చాలా ఉత్సాహంగా ఉంటున్నారు. నిజంగా ఓజీ సినిమా అనేది చాలా ప్రపంచం. నిజంగా ఓజీ సినిమా నాకు ఎంత ఇదవుతుందని చాలా ఎక్స్పర్ట్ అవుతాను, అసలు ఊహించుకోవట్లేదు. హరహర వీరం అనే సినిమాకి ఇంత ఇది అవ్వలేదు, కానీ అది ప్లా ఇదైంది. కానీ ఓజీ సినిమాతో మేము ఖచ్చితంగా సుజిత్ సుజిత్ డైరెక్షన్లో, తమన్నా మ్యూజిక్లో ఖచ్చితంగా ఓజీ సినిమా అని కొడతాం. కానీ నిజంగా హరహర వీరమని మేము జనరల్గా తీసాం, కానీ ఆ సినిమా ఆడలేదు. కానీ ఈ సినిమాతో మేము బ్లాక్ బస్టర్ కొడతాం.
Vijayawada cult Chiranjeevi fans association నుంచి నాకు ప్రాణం అమ్మా నాన్న పవన్ కళ్యాణ్ ఒకటి సార్. సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్. ఇవాళ రేపు ఎల్లుండి మొత్తం మాయే.
జై కళ్యాణ్ బాబు.
జై కళ్యాణ్ బాబు, జై జై కళ్యాణ్ బాబు, జై చిరంజీవి, జై మెగా ఫ్యామిలీ.
ఇలాంటి ఓకే, నా పేరు దుర్గా ప్రసాద్ అండి. విజయవాడ మెగా ఫ్యాన్స్ ఎప్పుడు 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 వాళ్ళు వెంటే ఉంటామండి. మెగా ఫ్యామిలీలో మేము ఎప్పుడు ఒక మెంబర్స్ లా ఉంటామండి. ఎప్పటి నుంచో చిరంజీవి గారి ద్వారాగా మేము ఇండస్ట్రీలో ఇదిగా ఉన్న మనుషులు. ఈరోజు ఓజీ సినిమా కోసం రెండున్నర గంటలు వర్షం పడినా, పోలీసు వాళ్ళు తాకిడి ఉన్న, విజయవాడలో నవరాత్రి ఉన్నా, విజయవాడ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నా సరే మేము మాత్రం ఏ మాత్రం ఎదు తిరగకుండా, పోలీసులు దెబ్బలు ఇది చేయకుండా మేము మాత్రం ఓజీ కోసం ఎన్ని రోజుల నుంచి ఎన్ని నెలల నుంచి పోరాడుతున్నామో అందరికీ తెలుసు.
అదే జై బాబా కళ్యాణ్ బాబా. ఆ బాంబే తుఫాను కానీ విజయవాడ తుఫాను పోవడమే కళ్యాణ్ బాబు అంటే
కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవ్వక ముందు నుంచి ఓజీ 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 OG అని మేము ప్రతి దగ్గర మేము ఇబ్బంది చేసిన తర్వాత కూడా చివరికి కళ్యాణ్ బాబు గారు సీఎం అయ్యారు.
ఆ బాంబే తుఫానుకే కళ్యాణ్ బాబు లేదు కొట్టేవాడు బాంబులు కొడతాడు.
చివరి చివరిసారిగా మొన్న కూడా అంత వర్షంలో కళ్యాణ్ బాబు గారు తడిశారు. మేము బాధపడ్డాం, మేము బాధపడ్డాం, మేము బాధపడ్డాం కళ్యాణ్ గారు తడిశారని. కానీ ఈ రోజు వరుణ దేవుడు, ఆహా మీ కళ్యాణ్ బాబు గారు హైదరాబాద్ లో తడిశారు కదా, ఇవాళ విజయవాడలో తడవాలని చెప్పి ఇవాళ విజయవాడలో కూడా విజయవాడలో కూడా వాన కురిపించి మమ్మల్ని ఇది చేశారు. విజయవాడలో కూడా మమ్మల్ని ఇది చేయించాడు. ఎందుకంటే.